డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఫోన్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు విచారణపై స్పెషల్ ఫోకస్ పెట్టాలని ఆదేశించారు. దీంతో ఇవాళ రాత్రి మంత్రులతో కలిసి ఢిల్లీ వెళ్లనున్నారు భట్టి. రేపు సుప్రీంకోర్టులో బీసీ రిజర్వేషన్ల కేసు విచారణ జరగనుంది. ఈ నేపథ్యంలోనే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఢిల్లీ టూర్కు ప్రాధాన్యత సంతరించుకుంది. ఇదే విషయంపై మరింత సమాచారం షరీఫ్ అందిస్తారు. షరీఫ్, రాత్రికి డిప్యూటీ సీఎం భట్టి ఢిల్లీకి వెళ్తున్నట్టు తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
సుప్రీంకోర్టులో బీసీ బిల్లుకు సంబంధించినటువంటి అంశం పైన, బీసీ బిల్లును ఛాలెంజ్ చేస్తూ దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన విచారణ కొనసాగుతుంది. రేపు విచారణ జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీనిపైనే ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలపైన, అంశాలపైన ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టారు. రాష్ట్ర అధినాయకత్వం కూడా ఫోకస్ పెట్టింది. కొద్దిసేపటి క్రితం, అంటే గంట క్రితం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు నేరుగా సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ కాల్ చేసినట్టు తెలుస్తోంది. రేపు సుప్రీంకోర్టు విచారణ తరుణంలోనే ఎలా ఏ రకమైనటువంటి అంశాలపైన ఎట్లా ముందుకు పోవాలనేటువంటి విషయాలపైన దీనిపైన స్పెషల్గా ఫోకస్ పెట్టాలని చెప్పి దిశానిర్దేశం చేసినట్లుగా కూడా తెలుస్తోంది. ప్రభుత్వం పార్టీ పరంగా చాలా అంశాలపైన చర్చ చేసినట్లుగా కూడా తెలుస్తోంది. దీంట్లో భాగంగానే హుటాహుటిన ఢిల్లీకి వెళ్ళాలని చెప్పి C M Revanth Reddy deputy C M Bhatti విక్రమార్కకు ఆదేశించడంతో ఇవాళ రాత్రికి డిప్యూటీ సీఎం, సీఎంతో పాటు బీసీ నేతలంతా కూడా, అందులో మంత్రులు కూడా ఉన్నారు, మంత్రులు కూడా వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తోంది. రాత్రికి